ఏదైతే ఈరోజు మారుమూల ప్రాంతం బెల్లంపల్లి నుండి ఒక NK24 TVని స్థాపించడం జరిగింది. నా పేరు రామటెంకి శ్రీనివాస్. నాది BSc D.Ed, MA journalism. ప్రస్తుతం PhDకి ప్రిపేర్ అవుతా ఉన్నా. ఏదైతే మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు వెలికి తీయడం కోసం, గ్రామాలలో ఉన్నటువంటి అనేక సమస్యలని బహిర్గతం చేయడం కోసం మరి ఈరోజు ఏదైతే చెప్పుకున్నటువంటి ప్రధాన మీడియాలు కేవలం బ్రేకింగ్ న్యూస్లలోనో లేకుంటే సెలబ్రిటీస్ న్యూస్ల కోసమో లేకుంటే వారి TRP రేట్ల కోసమే మరి వాళ్ళు పెద్ద పెద్ద న్యూస్ల మీదనే చేస్తూ ఉన్నారు. కానీ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా ఇంకా గ్రామాలు వెనుకబడిపోతున్నాయి అంటే కారణం మరి పత్రిక అనేటువంటి రంగంలో మరి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు వెలికి తీయకపోవడం అనేది నాకు అనిపించింది. కాబట్టి ఈరోజు NK24TV అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే మరి పల్లె పల్లెకు NK24TV ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా గ్రామాలకు చేరేంత వరకు కూడా ఎక్కువగా ఎందుకు ఈ విషయాన్ని తీసుకోవాల్సి వచ్చింది అంటే, ఒక డాక్టర్ను, ఒక లాయర్ను, ఒక టీచర్ను, ఒక పోలీస్ను మంచి వాళ్ళని తయారు చేయడం కాదు, ఒక మంచి నాయకుని తయారు చేయాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఎందుకు అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా రాజకీయ నాయకుల ప్రభావం అనేది కింది స్థాయి ఏదైతే ఉద్యోగస్తుల మీద పడతా ఉన్నది. కాబట్టి ఒక మంచి నాయకుడు కావాలంటే ప్రధానంగా మరి ఈ దేశంలో ఓటు హక్కు అనేది ఉన్నది. కాబట్టి మనం ఊపిరి పీల్చుకోవడానికి ఓటు ఎట్లా మరి ఏదైతే మనకు ఆక్సిజన్ అవసరమో ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే ఓటు అలాంటి అవసరం. కాబట్టి ఓటు చైతన్యం చేయడం కోసం, గ్రామాల్లో ఉన్న సమస్యలు బహిర్గతం చేయడం కోసం, అనేక సమస్యలు బహిర్గతం చేసి ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా పనిచేయడం కోసమే మరి మంచి లక్ష్యంతో ఈ టీం ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.